సూపర్ ఉందా మ్యాన్ ట్యాప్, అదిరిపోయింది. నువ్వు వేసుకోలేదు కానీ.
ఏ రమ్మన్నా ఇంకా ఆంటీ కూడా రమ్మన్నాడు.
ఈ పైప్ లైన్ అయితే వేస్తున్నామండి. ఇటు బాత్రూమ్ పైప్ లైన్కి వేస్తున్నాము. గ్యాస్ పైపు అప్పుడు పెట్టలేదు, సురేష్ ఈయనే అనమాట. అప్పుడు వరలు దింపాడు. ఇప్పుడు ఆ గ్యాస్ ఇది వరల ట్యాంక్ ఎక్కడ ఉందో తీస్తున్నాడు. తీస్తే గ్యాస్ పైప్ అయితే దానికి ఒకటి సెట్ చేయాలి. అదే అనుకుంటా, అదేనా? ఆ చివర దాని కార్నర్ చూస్తే మనం అక్కడ చిన్న బెజ్జం వేసి అక్కడ నుంచి కలిపేద్దాం 2 అంగుళాల పైపు. అప్పుడు అయితే ఇటు పక్క నుంచి వేసుకొని వచ్చేస్తున్నాం. ఇది బ్యాలెన్స్ది. ఇక్కడే వేసి పైన మళ్ళీ ఇందులో వేద్దాం. ఆ మట్టి కూడా తీసి. ఇదైతే సంత ఇంతవరకు లాగాం, కాంక్రీట్ వేసి చేసాం అనమాట. ఇంకా అలా ఫినిషింగ్ అయితే చేసుకొని వస్తున్నాం చివరి నుంచి. ఈ కోణాలు కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా ఈ లోపల పని వరకు ఉంది. ఇక ఈ ఫినిషింగ్ చేసుకొచ్చి ఈ పైప్ ఉంది కదా, ఈ పైప్ లైన్ వేసేసి ఈ పైప్ మీద మళ్ళీ మట్టి లాగి నాపరాలు వేసేసి ఫినిషింగ్ చేస్తే అయిపోద్ది మనకి. మెట్లు ఒకటి ఉంటే ఇంకా
బాగానే ఉంది.
ఉందా?
నేను బాగానే ఉంది అంటున్నా.
నువ్వు వేసింది నువ్వు మర్చిపోయావు కానీ నేను మర్చిపోలేదు.
ఏమండి ఈరోజు చెప్పండి, ఎన్ని వేస్తాం?
ఒకటా రెండా నువ్వు ఎన్ని వేలు వేసి ఉంటావు, ఎన్నని గుర్తుపెట్టుకుంటావు నువ్వు మాత్రం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 4 అయింది.
వాటర్ తాడు.
మనోళ్ళు
పట్టుకొస్తుంది మళ్ళీ మీరు
ఎండలో కష్టపడి కష్టపడి ఇప్పుడే వీళ్ళకి టీ ఇచ్చాం. టీ కోసం అయితే వచ్చారు వీళ్ళు.
కాదు, మళ్ళీ మళ్ళీ అవి పట్టుకొచ్చా, ఆ పిల్ల పట్టుకొచ్చింది.
మాట్లాడే ఓపిక కూడా లేదు.
మొహం మాడిపోయినాయి ఒక్కొక్కరు నల్లగా.
అమ్మా
పై వరకే వచ్చినాయేమో.
ఇస్తుంది అక్క కలిపి కానీ అక్క.
ఆహా, కష్టపడ్డావని కాఫీనా నీకు?
పాలున్నాయిగా, ఈ నలుగురికి కాఫీ కలుపుతున్నా, పిల్లలు నలుగురికి.
ఏడికి అనాలి.
ఈ పక్కన పెట్టి రాయి తీసుకో. తీయాలి నువ్వు.
ఓకే అండి, లోపలైతే వర్క్ జరుగుతుంది. ఇప్పుడైతే మన వాళ్ళు పానీపూరి రెడీ చేశారనమాట వీళ్ళకి స్నాక్స్. ఇదిగోండి, మంచిగా అయితే మోషే రెడీ చేశాడు పానీపూరి. పానీపూరి అంటే మొన్న ఒకళ్ళిద్దరు కామెంట్ పెట్టారు చేతి గ్లౌజులు వేసుకోవాలని. గ్లౌజులు వేసుకోవాలండి, కాదనట్లేదు. కాకపోతే అది బయట పెట్టే వాళ్ళకి, మాకెందుకు, తినేది అందరం మేమే కదా, ఏం పర్లేదు. హైజీనిక్గా ఉండాలి కరెక్టే, కాకపోతే ఇంకా మా వర్క్ కాబట్టి ఇంకా ఇట్లా చేసేసుకుంటున్నాం.
కలిపేద్దామా?
పడిపోతాయి పడిపోతాయి కింద.
ఏంటి ఎంత చిన్నగా అయినాయి మోసే?
అంటే గాలి వెళ్ళిపోయి
గాలి చిన్నగా అంటున్నాను.
బాగా
ఎప్పుడో ఏదో పెడితే పానీపూరి అడుగుతాడు కదా.
వదలలేదు అంటున్నావుగా.
ఈసారి ఎక్కువ ఉందమ్మా స్టఫింగ్.
చాలానే ఉంది.
మొన్న అంతా కూడా చేయలేదా?
ఆహా, అందులో సగం మొన్న మొన్న లేవు.
మొన్న తక్కువ అమ్మా, మొన్న తక్కువే. అంటే మొన్న లేవమ్మ మొన్న. బఠానీ కూడా తక్కువే ఉన్నాయి మొన్న, ఇది కూడా తక్కువే ఉంది మొన్న, ఆలుగడ్డ కూడా.
పావు కిలో బఠానీ వేసారు, ఎప్పుడు అంతే వేసాను నేను.
రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది.
ఎవరో ఒకళ్ళు ఎత్తుకుంటారు, లేకపోతే
చాలు చాలు.
చాలులే, హాఫ్ గ్లాస్ చాలు.
హాఫ్ గ్లాస్ చాలు.
ఎవరికన్నా
ఇచ్చే మీ అమ్మకి ఇచ్చి.
ఆ కూర లేకుండా
అయితే
కూర లేకుండా,
కూర లేకుండా ఎందుకు
బంగాళదుంప కూర తింటే పక్కన
కూర లేకుండా ఏం తింటావు మరి?
అది అది ఉందిగా.
పానీ ఒకటే పోసుకుంటారా? ఇందులో పెట్టుకో
ఫస్ట్ రోజులు బాగుండే కానీ 2 ప్లేట్లు తిన్నా, కడుపులో నొప్పి వచ్చి బంగాళదుంప పెట్టించాడు. నీకు ఇవ్వలేదమ్మా?
తీసుకుంటాను.
అవి ఇమ్మని.
కెమెరాలు కడుగుతాం
బాగున్నాయా? ఎక్సలెంట్గా ఉన్నాయి. మొన్న టేస్ట్ చేసాం, ఇప్పుడు ఇంకా చెయ్యాలి మళ్ళీ
బాగున్నాయి.
నువ్వే
ఏమొద్దు
ఒక 2 స్పూన్లు వేసి అందులో పిసికేయాలి.
మీకు తర్వాత.
పూరీలో టీ పోసుకుని తింటాను. పట్టుకున్నా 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 పట్టుకున్నా
పడేసేస్తున్నావనా?
పట్టుకున్నారా?
మళ్ళీ పట్టుకుంటా.
అయితే మనీకి ఇచ్చే అందరి దెబ్బలు చేస్తా, మళ్ళీ మనకు టైం సరిపోదు.
మన ఆంటీకి కూడా మామూలుగా ఉట్టిగానేగా అంటే ఇచ్చేయమ్మే.
ఇవ్వడానికి.
ఇది ఇచ్చే.
జ్యూస్
ఏ ఈ జ్యూస్ ఇది ఏంటిది?
చూసే నేను అలా పోసుకున్నా.
8 9.
లవ్ చేసేద్దామని చాలా ఫాస్ట్గా అయితే చేసామండి అందరం. కాకపోతే టైం అయితే 6 దాటింది కానీ వర్క్ అయితే కంప్లీట్ అవ్వాలా. ఇంకా ఈ 2 మెట్లు అయిపోయినాయి. ప్లస్ వచ్చేసి ఇక్కడైతే బ్యాగులు చెప్పులు అవి పెట్టుకుంటాకి ఒక 2 అల్మార్ కట్టాం. ఇది ప్లాస్టింగ్ చేయాలి. ఈ సందు ఇదంతా కంప్లీట్ అయిపోయింది కానీ ఇంకా ఇవన్నీ నాపరాళ్ళు వేసుకెళ్తున్నాం. నాపరాళ్ళు కూడా వేస్తాం, పైప్ లైన్ కూడా వేసి. కాకపోతే ఇదంతా ఫినిషింగ్ చేయాలి, అదొకటి అయిపోద్ది.
అదే వేసుకో.
ఇంకా చివర ఒక 4 రాళ్ళు వేయాలన్నమాట.
సునాలు పెడతారు కానీ అటు నుంచి తుడుచుకొస్తావా?
ఆ 4 రాళ్ళు వేస్తే అయిపోద్ది.
టాపి దిగేసి మొత్తం తుడుచుకొస్తావా?
ఇంకా ఈ ఫినిషింగ్ చేయడం, ఈ మెట్లు, ఆ దిమ్మల ప్లాస్టింగ్ ఇవన్నీ కూడా మనకి ఆగిపోయినాయి.
ఇవన్నీ అంకుల్ ఈ మంద
అందులో వండరందా ఇటు తెచ్చి ఇటు పోసేద్దు కానీ సున్నంలో కలిపేద్దు కానీ
మొత్తం శుభ్రంగా నరికేసి చీపురు ఉండాలి లేదండి, నరికేసి చీపురు ఉండాలి.
చీపురితే ఇటు తుడుచుకొచ్చేయి.
ఏది 2 రోజులు శుభ్రం కలపండి. టాపీ తీసుకుని నా టాపీ ఏది? ఇంకా టాపీ డేకాలు నేసి
అది కలిపేసి వాళ్ళకి సున్నంలో పైరా. ఇక ఈ సున్నం అంతా ఒక గమేల్లో ఎత్తండి, ఎత్తి దీంట్లో కలిపేసి ఆ నీళ్లు కూరేయచ్చు జాయింట్లు.
వేసానా?
దాంట్లో అయ్యొద్దు, గమేల్లో ఎత్తి అయ్యి ఒక గమేల్లో ఎత్తి లోడి. ఈ సున్నం ఎత్తి ఇక్కడ ఉంది కదా గుట్టలో, ఇదంతా ఒక గమేల్లోకి ఎత్తి ఎత్తి ఆ వంట నీళ్ళు పోసి కలిపి అటు పోరొచ్చు. ఇక అది ఇది ఎత్తి
ఆడు ఎందుకు అక్కడ అలా
ఆడు వేస్ట్ పనులు చేస్తారు అన్నీ.
దాన్ని ఎందుకు కెలుగుతున్నాడు వెళ్ళి? ఇంకా తేవాలా? ఏంటిది అది ఇసుగా ఉన్నదా?
అదిగో అక్కడ ఉంది,
ఏ నువ్వు అది వదిలేసేరా, నువ్వు అది వదిలే అసలు.
లేకపోతే లాగితే పని ఆ మట్టి అంట.
ఆ వంట నీళ్ళు అటు ఇచ్చి ఆ సున్నంలో పోసుకుంటారు వాళ్ళు మళ్ళీ.
పని అయితే కంప్లీట్ అవ్వలేదండి. మెట్లు ఒకటి అయిపోయినాయి, లోపల ఫినిషింగ్ ఒకటి అయిపోయింది. వీళ్ళకి కూడా పొద్దున్న నుంచి పాపం చేస్తూనే ఉన్నారు, లేట్ అయిపోయింది చాలా. పిల్లలు కూడా ఇంకా చేయలేకపోతున్నారు. ఇంకా ఇవన్నీ ఫినిషింగ్లు చేయాలి రేపు. ఆ మెయిన్ వాళ్ళు ఒకటి కట్టాలి అక్కడ. ఇంక ఇదంతా క్లీన్ చేస్తున్నారు. ఇవాళ ఏం వాడమాకండి వాటరు. ఇక్కడ మెయిన్ వాళ్ళు కట్టాలన్నమాట.
అటు ఇసిరి.
పానీపూరి అందరూ తినేశారు ఇవాళ.
నీకేమన్నా
నేను తింటాలే కడుక్కోను, నాకు ఇంకా చేతిలో ఏం కడుక్కోను.
ఏమంటావు నీకు కూడా?
కడుక్కోలేదా? దాంట్లో తినిపిస్తాడు అయితే.
సురేష్కి ఇచ్చేసి ఆయన ఇచ్చుకుంటాడు అందరికి.
ఈ మెంత
సరే అలాగే.
ఈయన.
సడన్గా పని అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి ఇంకా డేవిడ్ గారు వాళ్ళ ఇంట్లో కూటమి ఉందండి ఇవాళ, అక్కడికి వెళ్దామని చెప్పి ఇక స్నానాలు చేసి బయలుదేరదాం 7 గంటలకల్లా అనుకున్నాము. సడన్గా పెద్ద గాలి, వాన, మెరుపులు, ఉరుములతో అయితే బాగా వర్షం అయితే పడింది. ఇవాళ చేసిన పని అంతా కూడా అంటే మరి కోణం అదంతా ఆరిపోయింది, కానీ సాయంత్రం పూట చేసాం కదండి మనం. ఇంకా ఈ నాపరాళ్ళు అన్నీ వేసాం కదా, ఈ లోపల సున్నం అంతా కొట్టుకెళ్ళిపోయింది, ఈ రాయి కూడా పడిపోయింది. మళ్ళీ ఇవన్నీ రేపు చేసుకోవాలి. మరి సంధ్య ఎలా ఉందో, సంధ్య అయితే అది కాంక్రీట్ పొద్దున్నే వేసాం కాబట్టి అది చాలా వరకు ఆరిందండి. ఈ కోణం అయితే బాగానే ఉంది పర్లా, కాకపోతే ఈ పైప్లో నుంచి పడతాయి కదా వాటర్, దానివల్ల ఇది కొట్టుకుపోయి మరి ఇసుక అంతా పైప్లోకి వెళ్ళిపోయి ఉండిద్ది. వర్షం అయితే బాగా పడింది, ఒక ముప్పావు గంట సేపు అయితే పడింది ఆగకుండా, దంచి కొట్టేసింది అనమాట. ఇంకా ఇది ఫినిషింగ్ అయితే రేపు చేద్దాం అనుకున్నాం ఒంటరి ఫినిషింగ్. కాకపోతే ఈ పై పైన సిమెంట్ అంతా అయితే పర్లేదులేండి, చాలా వరకు పోలా, కొంతవరకు పోయింది. సైడ్ సిమెంట్ అంతా కొట్టుకుపోయింది వర్షం రావడం వల్ల. మేము మా యాక్చువల్గా అసలు వెళ్ళిపోదాం అనుకున్నాం.
పోయింది అది, అదంతా కొట్టుకుపోయింది.
ఇక్కడ రేకుల నీళ్లు బాగా పడిందిగా, ఇదంతా కొట్టుకుపోయింది. ఇంకా రేపు చేసుకుంటాం ఇదంతా.
ఇది కూడా చూడు మొత్తం.
అటు వెళ్ళమాకండి, మీరు ఎందుకు వెళ్ళారు మళ్ళీ తొక్కారు?
ఒకసారి సందులోకి వెళ్ళి చూడు, మొత్తం మట్టే ఉంది మొత్తం పైకి.
ఏ మట్టే.
అంటే రేకులు వాటర్ గట్టిగా పడినాయిగా, అందుకని బెజ్జాలు బెజ్జాలు పడిపోయింది మొత్తం.
పోయింది చూడు. ఇప్పుడు మళ్ళీ
అంటే ఈ రేకుల వాటర్ ఉంది కదండి, ఈ రేకుల వాటర్ డైరెక్ట్గా ఇక్కడ పడుతున్నాయి, దానివల్ల అయితే ఇదైతే బొక్కలు బొక్కలు పడిపోయింది మొత్తం. ఇదంతా మళ్ళీ రేపు చేసుకోవాలి. ఏంటో మరి అలా జరిగింది. 15 రోజుల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాం కానీ అంత వర్షం వచ్చినా సరే చిన్న అభ్యంతరం కూడా రాలేదు ఇంతవరకు. ఈరోజు మరి ఇంకా వర్క్ అయిపోయింది, రేపు మేము వెళ్ళిపోదాం అనుకున్నాము. ఈ చిన్న ఫినిషింగే కదా, ఈ మెట్ల ప్లాస్టింగ్ ఆ మేస్త్రి వచ్చి చేస్తాడులే, ఇంకా రేపు ప్రేయర్ అయిన తర్వాత బయలుదేరిపోదాం అనుకున్నాం. సడన్గా ఇలా జరిగింది, భయంకరమైన వర్షం వచ్చి మరి ఏంటో చూడాలి. ఇప్పుడు ఇంకా ఇప్పుడే తగ్గింది. ఇంకా డేవిడ్ గారు వాళ్ళ కోటానికి అయితే మీరు వెళ్తాం బయలుదేరి.
మోషన్ రిప్లేస్ అయిపోతుంది.
ఇప్పుడే కరెంట్ వచ్చిందండి, వర్షం తగ్గి బాగా పడింది వాన. నీళ్ళు చూసారా అప్పుడు ఎలా నిలబడిపోయినాయో మనం మాలు కలిపిన దగ్గర. ఇంక ఇప్పుడైతే బయలుదేరి ఇంకా మహిమ గారు వాళ్ళ ఇంట్లో కోట ఉంది, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం. డేవిడ్ గారు వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడే వచ్చామండి. 8:45 అయిపోయింది. వర్షం తగ్గాక ఇంకా వచ్చామన్నమాట. ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడే ఇంట్లోకి అయితే వచ్చాము. కూటమి అయితే స్టార్ట్ చేస్తున్నారు. కానీ ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్గా వస్తుంది నీట్గా. అంటే వాళ్ళు ఇల్లు ఇక్కడే కాబట్టి వెళ్ళొచ్చారు. వందనాలండి మహిమ గారు, వందనాలండి అందరికీ, వందనాలమ్మా.
యోగ్యత లేని నన్ను పిలిచావు నీ సాక్షిగా.
దయగల దేవా, గొప్ప దేవుడా, పరిశుద్ధుడు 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 నిత్యము వేదతల పరివారముతో గాన ప్రతిగానాలతో కొనియాడబడుచున్న తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు స్తోత్రాలు నాయన. అయా ఈ రోజు ఏర్పాటు చేస్తే ఉపాసకుటాన్ని దీవించండి, ఆశీర్వదించండి.
ఇక్కడ దేవి అని పెట్టారు, చెప్పా శారమని పెట్టమని.
ఏమన్నారంట వెళ్తారన్నా? ఏమన్నారంట నిన్న? ఉన్నారంట ఇద్దరు, మామ మీ మామయ్య.
ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు టిఫిన్ ఇస్తున్నారు. టిఫిన్ చేసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోతాం అన్నమాట.
నీవే తినేస్తున్నా అనగానే అంట ఆమె.
తినేస్తున్నానండి మణిగారు, నేను కూడా
మనంటే ఫీలింగ్స్.
తినేయమంటారా?
ఈయన వచ్చాడా? ఈయన పేరేంటి?
ఇప్పుడు అందరం టిఫిన్ చేసామండి. టిఫిన్ చేసిన తర్వాత మహిమ గారు చల్లగా పుచ్చకాయ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టించారు అందరికీ.
ఉప్పింట్లో వేసుకున్నాను.
ఇంకా పుచ్చకాయ కూడా తినేసి ఇంకా బయలుదేరుతాము.
ఇడ్లీ కావాలా?
ఆల్రెడీ పొద్దున్నుంచి ఎండలో చేయడం వల్ల మరి ఏంటో
ఇడ్లీ ఉంది.
ఈ పిల్లకేసే, ఈ పిల్లకి ఎప్పుడు వచ్చింది అవకాశం మళ్ళీ.
కానీ కళ్ళు అయితే అసలు తెరవలేకపోతున్నాం, అంత నిద్ర అయితే వస్తుంది. ఇంకా టైం లేట్ అయిపోయింది బాగా, 10:30 దాటుతుంది.
రేపు 2 టిన్లు కింద పెట్టాం.
నిద్ర అయితే ఆగట్లా నాకు.
ఇదిగో పట్టుకో నువ్వు.
ఆ 2 టిన్లు పట్టాలి,
ఇంకా బయలుదేరి అయితే మరి వెళ్ళిపోతాం.
పట్టేసి మీరు ఎందుకు వస్తారు? వీళ్ళు పూసుకుంటారు కాబట్టి వీళ్ళు ఎలా వచ్చినా పర్లేదు.
చేయొచ్చు, ఎందుకు చేయకూడదు? పదండి.
ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుందండి. ఇంకా చర్చి దగ్గరికి వచ్చేసాము. ఇంకా పొద్దున్నే ఎందుకులే రావడం, ఇంకా చర్చి దగ్గరికి వచ్చేసి పడుకుంటే పొద్దున్నే లేచి వాటరింగ్ అది చేయాలి. ఇక్కడ సామాన్లు అవి సర్దాల్సిన పని అయితే చాలా ఉందన్నమాట. అందుకని చెప్పి ఇంకా చర్చి దగ్గరికి వచ్చేసాం. ఇంకా కొంచెం అంటే వర్షం పడితే ఇక్కడ కరెంటు పోయిద్ది, గాలి వచ్చినా అదొకటే ఇబ్బంది, లేదంటే బాగానే ఉండిద్ది.